జీవం గల యేసుక్రీస్తు ప్రభు నామమున అన్నలకు, సేవకులకు, విశ్వాసులకు, చెల్లెళ్ళకు, అక్కలకు అందరికీ వందనములు. ఈ దొంగ క్రైస్తవులు అనబడే వాళ్ళు ఈ డబ్బులకు చాలా విలువ ఇస్తూ ఉన్నారు. ధనాపేక్ష సమస్త కీడు మూలమని బైబిల్ చెప్తా ఉంది. ఇక్కడ మా ఇంట్లో రెండు రూపాయల బిళ్ళలు ఇక్కడ కనిపించాం చూడండి. ఇక్కడ ఫ్రిడ్జ్ ఇక్కడ ఫ్రిడ్జ్కు ఫ్రిడ్జ్కు రెండు రూపాయల బిళ్ళలు కనిపించాము. ఫ్రిడ్జ్ కనిపించాము, డ్రెస్సింగ్ టేబుల్ కనిపించాము, ఇక్కడ బీరో కనిపించాము. ఏమంటే క్రైస్తవులు జీవంగల దేవుని కంటే డబ్బుకు ఎక్కువ ప్రేమిస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్రిడ్జ్కు, డ్రెస్సింగ్ టేబుల్కు, బీరో కనిపించాము. ధనాపేక్ష సమస్త కీల మూలం అని the Bible చెప్తా ఉంటే ఒక ధనం వైపే పోతా ఉన్నారు ఈ క్రైస్తవులు. మా ఇంట్లోకి వచ్చిన వాళ్ళకన్నా డబ్బు గొప్పది కాదు, దేవుడే గొప్పవాడు అని తెలియాలని కనిపించడం జరిగింది ఉద్దేశం అంతే. అందరికీ వందనాలు. నా పేరు భూమా వాడాల్సిన అలియాస్ RAYALASEEMA DON. నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. అందరికీ వందనములు. ఎవరైనా మనసు ధనం పైన ఉంటే ఏ ధనం ఎక్కడుంటే మనసు అక్కడ ఉంటుందని బైబిల్లో ఉంది. జాగ్రత్త. ధనం ఉంటే బాగుపడిన చరిత్ర ఎవడు లేడు. మనశ్శాంతి లేక మిద్దెల నుంచి దుంకి సచిన ఉన్నారు, ఊరేసుకుని సచిన ఉన్నారు. ధనం వల్ల రాదు, ముందు జీవంగా యేసుక్రీస్తు ప్రభు ఉండాలా. అందరికీ వందనములు.